హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి మా అక్క కొడుకుని గవర్నమెంట్ స్కూల్లో అయితే జాయిన్ చేశాము. తనకి బుక్స్ ఇవన్నీ అయితే ప్రొవైడ్ చేశారండి, చూసేయండి.
స్కూల్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే మళ్ళీ జాయిన్ అవ్వండి.
చాలామంది స్కూల్స్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉండి తన లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారండి.
ఇంకా మంచి ఫెసిలిటీస్ అయితే ఉంటున్నాయి గవర్నమెంట్ స్కూల్లో.
సో అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప అవకాశం అని నేను చెప్తాను.
ప్రైవేట్కి వెళ్ళి అమౌంట్ వేస్ట్ చేసుకుంటున్నారు. మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటివి చాలా మంచి అచీవ్మెంట్స్ అని నేను అనుకుంటున్నాను.
ఎందుకంటే మనం ఇంటి దగ్గర ఉండి మనీ లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా మంచిగా స్టడీ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇప్పుడున్న గవర్నమెంట్ మనకి మంచిగా సపోర్ట్ చేస్తుంది కాబట్టి అది ఎవరైనా సరే.
బుక్స్, యూనిఫామ్స్, షూ ఇవన్నీ ఇస్తున్నారు.
సో ఇప్పుడైతే యూనిఫామ్స్ ఇవన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి.
మనకి ఆఫ్టర్నూన్ టైంలో ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు.
మా అబ్బాయి చూపిస్తాడు ఏమేమి ఇచ్చారనేది. మీ పిల్లలు ఇంకా ప్రైవేట్లో ఉండి మీరు అమౌంట్ పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటే సో మీరు ఒకసారి ఆలోచించి గవర్నమెంట్కి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి.
అమ్మఒడి అని చెప్పేసి రకరకాల పథకాలతో మనకి మనీ కూడా ఇస్తున్నారు. సో మన లైఫ్ని మనం మన చేతులతోనే వేస్ట్ చేసుకోకుండా కనీసం ఇలా చదువుకొని ఒక గొప్ప స్థాయికి ప్రతి ఒక్కరూ వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే మేము ఇలా బుక్స్ అవన్నీ అయితే చూపిస్తాము ఏమేమి ఇచ్చారు అని చెప్పేసి. మీరు కూడా చూడండి.
సో దయచేసి ఎవరు స్కూల్స్కి వెళ్ళకుండా ఇలా ఉండకండి.
మీకు నచ్చితే కనుక ఎవరైతే ఇబ్బందులో ఉన్నారో అలాంటి వాళ్ళందరూ ఒక్కసారి గవర్నమెంట్ స్కూల్లో ట్రై చేయండి.
సో మీకు ఉన్న టాలెంట్ని మీరు నిరూపించుకోండి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, అందరికీ ఒక్కటే ఉండాలని లేదు.
స్టడీస్ కూడా బాగుంటాయి. ప్లస్ ఇలాంటి ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి. ఆఫ్టర్నూన్ ఫుడ్ ఇదంతా కూడా బాగుంటుంది కదా.
సో మీరు స్కూల్కి ఐదర్ ప్రైవేట్కైనా గవర్నమెంట్కైనా వెళ్ళండి.
సో నేను చెప్పాల్సిన అవసరం లేదు, చాలామంది ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు.
బట్ ఇలా ఇంటి దగ్గర ఉండి మా వాళ్ళ లైఫ్ని అయితే ఎవరు స్పాయిల్ చేసుకోవద్దు.
సో ఇదన్నమాట. ఇప్పుడైతే మేము ఇవన్నీ చూపిస్తాము, చూసేయండి. బుక్స్, స్టేషనరీ, స్టేషనరీ అంటున్నా, నోట్ బుక్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి డిక్షనరీ.
ఇప్పుడైతే తనకి ఏమేమి ఇచ్చారు ఇవన్నీ చూపిస్తాను. సో అందరూ మంచిగా స్కూల్కి వెళ్ళండి, మంచిగా చదువుకోండి, మంచిగా ఉన్నత స్థాయికి ఎదగాలని నేనైతే కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
మనం షూ ఎలా క్లీన్ చేయాలి, ఎలా వాష్ చేయాలి అని చెప్పేసి యూనిఫామ్స్ ఇవన్నీ మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చున్నారు.
సో ఇప్పుడైతే చూసేయండి, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఛానల్ నచ్చితే సపోర్ట్ చేసేయండి.
సో ఇవన్నీ అయితే మేము మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. దయచేసి ఎవ్వరూ ఇంటి దగ్గర ఉండడానికి ట్రై చేయకండి. అందరూ స్కూల్స్కి వెళ్ళండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే. మనం ఇప్పుడు చదువుకుంటేనే కానీ రేపు భవిష్యత్తులో మనం ఏదో ఒకటి చేయలేము. అట్లీస్ట్ మనం కొంచెమైనా చదువుకుంటే కానీ మనకి ఒక గుర్తింపు అనేది ఉండదన్నమాట. ఈ రోజుల్లో ఎంత చదివితే అంత విలువిస్తున్నారో, మనం మెయిన్ చదువుకే విలువిస్తున్నారు కాబట్టి సో మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో చదువుతో పాటు మనకి అన్ని యాక్టివిటీస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడైతే మీకు అన్ని చూపిస్తాము, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఏం చూపిస్తావరా? బుక్స్ చూపి, నోట్ బుక్స్ చూపిస్తున్నాడు. ఇవన్నీ నోట్ బుక్స్ ఫ్రీగా ఇచ్చారన్నమాట గవర్నమెంట్ స్కూల్లో. చూపి, బాగా చూపి. ఎన్ని నోట్ బుక్స్ ఇచ్చారు? నోట్ బుక్స్ అంతే. ఇవి వచ్చేసి నోట్ బుక్స్ అన్నమాట. చూడండి, నోట్ బుక్స్ వచ్చేసి ఎన్ని ఇచ్చారంటే ఒక్కటి చూడండి, ఇవన్నీ నోట్ బుక్స్ కదా, ఎయిట్ అయితే ఇచ్చారండి. చూడండి, మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వైట్ గవర్నమెంట్ స్కూల్లో చాలా బాగుంటుందండి. మేము చదివేటప్పుడు మాకు ఇన్ని ఇచ్చేవాళ్ళు కాదు, అన్నీ మేమే కొనుక్కునే వాళ్ళమండి.
ఇవన్నీ నోట్బుక్సే. పిల్లలకు కూడా చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేసి ఇచ్చారో పిల్లలకి తగ్గట్టుగానే. ఇది వచ్చేసి డిక్షనరీ అన్నమాట. చూడండి, ఇంగ్లీష్ టు తెలుగు కనిపిస్తుంది కదా చూడండి. మేము చదువుకునేటప్పుడైతే ఇవన్నీ కొనుక్కునే వాళ్ళమండి. ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్నా చాలామంది స్కూల్స్కి వెళ్ళాలంటే భయపడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంది, బుక్స్ చూపించు. ఇవి బుక్స్, తెలుగు ఇంగ్లీష్.
ఈ రెండు ఒకే దగ్గర ఉంటాయి.
ఇది వచ్చేసి సోషల్, ఇది వచ్చేసి సైన్స్. ఇప్పుడు చాలా కొత్తగా ఉన్నాయి బుక్స్ కూడా.
ఈ లెసన్లో ఉన్నాము.
మ్యాథ్స్ అన్నీ ఇచ్చేసారు బుక్స్ కూడా. ఇవి వచ్చేసి షూ అన్నమాట. చూడండి, బ్లాక్ షూ, థ్రెడ్స్ ఇచ్చారు. షూ విత్ సాక్స్, సాక్స్ చెప్పి. నెక్స్ట్ షూ ఎలా క్లీన్ చేయాలి మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నమాట. ఇది చూపించు. ఇది కూడా మనకి మంచిగా ప్రొవైడ్ చేశారు. అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, ఎలా మెయింటైన్ చేయాలి ఏంటి అని చెప్పేసి, అలాంటి వాళ్ళందరికీ అన్నమాట ఇది. ఎవరైనా మంచిగా యూస్ చేసుకోవాలి కదా షూస్ అనేది, ఎలాగంటే అలా యూస్ చేసుకోవద్దు. మంచిగా క్లీన్ చేసుకొని పాలిష్ ఇదంతా చేసుకొని నీట్గా స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి. ఇది వచ్చేసి యూనిఫామ్ అన్నమాట. ఇది బెల్టు. ఇప్పుడు డిఫరెంట్గా ఇప్పుడు వచ్చేసి డిఫరెంట్గా ఇచ్చారు. మనం యూనిఫామ్ ఎలా క్లీన్ చేయాలి అనేది కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారండి. చూడండి ఒకసారి.
సో ఇదన్నమాట. ఇంకా ఇవన్నీ స్టిచ్ చేయించుకొని ఇంకా వాళ్ళు స్కూల్కి అయితే వేసుకొని వెళ్ళాలి. యూనిఫామ్ అనేది ఒక అఫీషియల్గా అనిపిస్తుందండి నాకైతే. మంచిగా యూనిఫామ్ వేసుకొని బెల్ట్ పెట్టుకొని సివిల్ డ్రెస్లో కన్నా యూనిఫామ్స్ చాలా బాగుంటాయి. మా చిన్నప్పుడైతే పైన వైట్ అంటే వైట్ టాపు బ్లూ ప్యాంట్ అలా ఉండేది. Black ribbons, white ribbons, red ribbons ఇవన్నీ వేసుకొని వెళ్ళేవాళ్ళమి. బట్ ఇప్పుడు ఎలా ఉందో మనకైతే అంత కరెక్ట్గా తెలీదు. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం ఇప్పుడు మా దగ్గర స్కూల్లో అయితే ఇలా ఇస్తున్నారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్ అండి. చూడండి, Sarvepalli Radhakrishnan Vidyarthi Mitra. So green colour bag, green colour uniform అన్నమాట. ఇంకా ఇదండి. ఇంకా మీ పిల్లలకు కూడా యూనిఫామ్స్ ఇవన్నీ ఇచ్చున్నారా? ఇస్తే కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, bye bye చెప్పు, బాయ్ అను.
బాయ్.